ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 28/5/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, బాబా సర్వ సంబంధాల ప్రేమకు సాక్రిన్. ఈ ఒక్క మధురమైన ప్రియుడిని స్మృతి చేసినట్లయితే బుద్ధి అన్ని వైపుల నుండి తప్పుకుంటుంది. కర్మాతీతులుగా అయ్యేందుకు సోదర దృష్టిని పక్కా చేసుకునే పురుషార్థమును చేయండి. బుద్ధి ద్వారా ఒక్క బాబాను తప్ప మిగిలిన వాటన్నింటినీ మరచిపోండి. ఏ దేహదారి, ఏ సంబంధము గుర్తుకు రాకూడదు. అప్పుడే మీరు కర్మాతీతులుగా అవుతారు. స్వయాన్ని ఆత్మగా, అందరినీ సోదరులుగా భావించడమే పురుషార్థపు గమ్యము. సోదరులుగా భావించటం ద్వారా దేహదృష్టి, వికారీ ఆలోచనలు సమాప్తమైపోతాయి. ఆత్మలైన మన తండ్రి పరమాత్మ మనల్ని చదివిస్తున్నారు అనే నిశ్చయము మాత్రము పిల్లలకు పక్కాగా అయిపోవాలి. తండ్రి పురుషోత్తమ సంగమ యుగములోనే వస్తారు. ఇక్కడ మీరు కనిష్ఠుల నుండి ఉత్తమ పురుషులుగా అవుతారు. ఈ ప్రపంచము నేడు కనిష్టముగా, తమో ప్రధానముగా ఉంది. దీనిని రవరవ నరకము అంటారు. ఇప్పుడు మనము తిరిగి వెళ్ళాలి. కావున స్వయాన్ని ఆత్మగా భావించండి. తీసుకుని వెళ్లేందుకే తండ్రి వచ్చారు. మనము పరస్పరములో ఆత్మా ఆత్మా భాయి భాయిలము అని పక్కా నిశ్చయాన్ని ఏర్పరచుకోండి. ఇది చాలా పెద్ద లక్ష్యము. ఈ గమ్యానికి చాలా కొద్ది మందే చేరుకోగలుగుతారు. ఇందులో శ్రమ ఉంది. చివరిలో మీకు ఏ వస్తువు గుర్తుకు రాకూడదు. దీనినే కర్మాతీత స్థితి అని అంటారు. ఈ దేహము కూడా నశ్వరమైనదే. దీని నుండి మమకారము తొలగిపోవాలి. పాత సంబంధీకులపై ఎప్పుడూ మమకారాన్ని పెట్టుకోకూడదు. ఇప్పుడిక కొత్త సంబంధములోనికి వెళ్ళాలి.
స్త్రీ పురుషుల పాత ఆసురీ సంబంధము అశుద్ధమైనది. కావున స్వయాన్ని ఆత్మగా భావించండి. ఇప్పుడు నేను ఇల్లైన పరంధామానికి తిరుగు ప్రయాణము కావాలి అని గుర్తుంచుకోండి. ఇలా ఆత్మగా భావిస్తూ ఉన్నట్లయితే శరీర భావము తొలగిపోతుంది. మీరు శాంతిధామము నుండి వచ్చారు. ప్రారంభములో శాంతిగానే ఉండేవారు. శాంతి సాగరుడు నుండి మీరు శాంతి పవిత్రతల వారసత్వాన్ని తీసుకుంటారు. ఇప్పుడు మరలా సంగమయుగములో శాంతి వారసత్వాన్ని తీసుకుంటున్నారు మరియు జ్ఞానమును కూడా తీసుకుంటున్నారు. ఈ జ్ఞానమును ఒక్క తండ్రి తప్ప ఇంకెవ్వరూ ఇవ్వలేరు. ఇది ఆత్మీక జ్ఞానము. ఆత్మీక తండ్రి ఆత్మీక జ్ఞానాన్ని ఇచ్చేందుకు ఒకేసారి వస్తారు. వారిని పతితపావనుడు అని కూడా అంటారు. మీరు పరంధామము నుండి ఈ శరీరంలోనికి పాత్రను అభినయించేందుకు వచ్చారు. పాత్రను అభినయిస్తూ అభినయిస్తూ ఇప్పుడు నాటకం పూర్తయింది. ఆత్మ పతితముగా అయ్యింది మరియు శరీరము కూడా పతితముగా అయ్యింది. బంగారములోనే మలినాలు కలుస్తాయి. వాటిని కరగదీసి మరలా శుద్ధి చేయబడుతుంది. అలాగే యోగ అగ్ని ద్వారా మీరు ఆత్మ పావనముగా తయారవుతున్నారు. బాబా ఏదైతే నేర్పిస్తారో దానిని ఇంకెవ్వరూ నేర్పించలేరు. ఇందులో మీరు ప్రత్యక్షముగా కష్టపడవలసి ఉంటుంది. శివబాబా సర్వశక్తివంతుడు. వారిని శ్రీ శ్రీ అని అంటారు. వారి రచన అయిన దేవతలను కూడా శ్రీ అనే సంబోధించటం జరుగుతుంది. శ్రీ అన్న బిరుదు దేవతలకు శోభిస్తుంది. ఎందుకనగా వారి ఆత్మ మరియు శరీరము రెండు పవిత్రముగా ఉంటాయి. ఇప్పుడు భక్తి మార్గము అంతము కానున్నది. భక్తి తరువాత జ్ఞానము కావాలి. స్వర్గము అనగా సంపూర్ణమైన సుఖముతో నిండిన రాజ్యము. అక్కడ దుఃఖపు నామరూపాలే ఉండవు. అందుకే అందరూ స్వర్గాన్ని తలుచుకుంటూ ఉంటారు. ఇది కొత్త ప్రపంచము మరియు పాత ప్రపంచముల బేహద్దు ఆట. మీరు సత్యయుగములో పవిత్రముగా ఉంటారు. మీ ఆయుష్ కూడా ఎక్కువగా ఉంటుంది మరియు ప్రపంచము కూడా కొత్తదే. అక్కడ ప్రతీదీ కొత్తగా ఉంటుంది. ధాన్యము, నీరు, భూమి మొదలైనవన్నీ కొత్తగా ఉంటాయి.
అన్నింటికన్నా పవిత్రాతి పవిత్రమైన ధరణి భారతదేశమే. భారతదేశ మహిమను గూర్చి పిల్లలైన మీకు తప్ప ఇంకెవ్వరికీ తెలియనే తెలియదు. ఇది ప్రపంచ అద్భుతము. స్వర్గము అనగానే సర్వోన్నతమైన ప్రపంచము. ఇక్కడ నరకపు అద్భుతాలు చాలా ఉన్నాయి. స్వర్గము లేక వైకుంఠము వండర్ ఆఫ్ the world. సత్యయుగపు స్వర్గమునకు కలియుగములోని అద్భుతాలకు రాత్రికి పగలుకు ఉన్నంత తేడా ఉంది. సత్యయుగములో ప్రతి ఒక్కరికి తమ తమ ఫస్ట్ క్లాస్ అయిన పూదోట ఉంటుంది. అందులో ఫస్ట్ క్లాస్ అయిన పూలు ఉంటాయి. అక్కడి గాలి కూడా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. వేడి మొదలైనవి ఎప్పుడూ విసిగించవు. అక్కడ ఎల్లప్పుడూ వసంత ఋతువే ఉంటుంది. అగరుబత్తి అవసరం కూడా ఉండదు. స్వర్గము అన్న మాట వినగానే నోట్లోకి నీళ్లు వచ్చేస్తాయి. వరదానము శుభభావన శుభకామనల సహయోగముతో ఆత్మలను పరివర్తన చేసే సఫలత సంపన్న భవ. ఎప్పుడైనా ఏ కార్యంలోనైనా సర్వ బ్రాహ్మణ పిల్లలు సంఘటిత రూపములో తమ మనస్సు యొక్క శుభభావనల సహాయాన్ని ఇచ్చినట్లయితే వాతావరణపు కోట తయారవుతుంది. ఈ కోట ఆత్మలను పరివర్తన చేస్తుంది. బ్రాహ్మణ పిల్లలైన ప్రతి ఒక్కరి సహయోగము సేవలను సఫలతా సంపన్నముగా తయారు చేస్తుంది. స్లోగన్: అడుగడుగులో పదమాల సంపాదనను జమ చేసుకునేవారే అందరికంటే పెద్ద ధనవంతులు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.